ఏపీ ప్రభుత్వం Amaravati రాజధాని ప్రాంతంలో రెండో విడత ల్యాండ్ పూలింగ్ కు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు 7 గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ కోసం నోటిఫికేషన్ ను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 16,666 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెండో విడత ల్యాండ్ పూలింగ్ చేపట్టాలని ఇటీవల రాష్ట్ర కేబినెట్ లో ఆమోదం తెలిపింది. ఈ దశలో మరో 16,000 ఎకరాల భూసేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి దశలో ప్రభుత్వ భూమి 16,000 ఎకరాలు సిఆర్డీఏకు ప్రభుత్వం అప్పగించింది. రాజధాని Amaravati కోసం మొత్తం 50,000 ఎకరాలు రైతుల నుంచి భూ సమీకరణ చేపట్టాలని ప్రభుత్వం భావించింది. మొదటి దశలో రైతుల నుంచి 34,000 ఎకరాల సమీకరణ, రెండో దశలో మరో 16,000 ఎకరాలపై కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ల్యాండ్ పూలింగ్ కు సంబంధించిన నోటిఫికేషన్ ను సిఆర్డీఏ విడుదల చేస్తుంది. మొత్తం ప్రభుత్వ భూమి రైతుల వద్ద నుంచి తీసుకున్న భూమితో కలిపి 74,000 ఎకరాలలో రాజధాని నిర్మాణాన్ని ప్రభుత్వం చేపట్టనుంది. ఇక ఈ రెండో విడత భూసేకరణకు సంబంధించి 7 గ్రామాల్లో భూసేకరణ చేయనుంది. వైకుంఠపురంలో 3,361 ఎకరాలు, పెద్దమద్దూరులో 1,145 ఎకరాలు, ఎండ్రాయిలో 2,166 ఎకరాలు, కర్లపూడిలో 2,946 ఎకరాలు, వడ్డరూరులో 1,913 ఎకరాలు, హరిశ్చంద్రపురంలో 2,418 ఎకరాలు, పెదపరిమిలో 6,513 ఎకరాలను ప్రభుత్వం సమీకరిస్తోంది. ప్రభుత్వం అసైన్డ్ భూములతో కలిపి మొత్తం 20,494 ఎకరాల భూసేకరణ ద్వారా సిఆర్డీఏ చేపడుతోంది. ఏపీ ప్రభుత్వం Amaravati రాజధాని ప్రాంతంలో రెండో విడత ల్యాండ్ పూలింగ్ కు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, దీనికి సంబంధించి అప్డేట్స్ ఇవ్వండి.
శ్రీజ, నవ్యాంధ్ర రాజధాని Amaravati ని ప్రపంచ స్థాయిలో నిర్మిస్తా ఉంటూ గతంలో చంద్రబాబు నాయుడు చెప్పారు. ఆ దిశగానే రాజధానికి సంబంధించి ఇటు సిఆర్డీ అధికారులు వేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. తాజాగా రాజధానికి సంబంధించి రెండో విడత భూ సమీకరణ మీద ఇటు సిఆర్డీఏ ఫోకస్ పెట్టింది. మొత్తంగా మరొక 7 గ్రామాల్లో 16,666 ఎకరాలు భూ సమీకరణ చేసేందుకు కూడా ఇక సిఆర్డీఏ సిద్ధమైంది. ముఖ్యంగా ఏదైతే తుళ్లూరు మండలంలోని పెద్దపరిమిలో ఏదైతే 6,513 ఎకరాలు, వడ్డమాన్లో 1,936 ఎకరాలు, హరిశ్చంద్రపురంలో 2,428 ఎకరాలు, అదేవిధంగా వైకుంఠపురంలో ఏదైతే Amaravati మండలంలోని వైకుంఠపురంలో 3,361 ఎకరాలు, ఎండ్రాయిలో 2,166 ఎకరాలు, కర్లపూడిలో 2,944 ఎకరాలు, దాంతోపాటు పెద్దమద్దూరు, ఇలాంటి గ్రామాల మొత్తంగా 7 గ్రామాల్లో 16,666 ఎకరాలు భూ సమీకరణ చేసేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండో విడతలో సిద్ధమవుతూ ఉంది. ముఖ్యంగా ఈ గతంలోనే మొదటి విడతలో 29 గ్రామాల్లో 34,000 ఎకరాలను భూ సమీకరణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేందుకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క అవసరాన్ని కూడా, అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటూ ఉంది. ఇప్పటికే దానికి తగిన విధంగా రాజధాని గ్రామాల్లోని రైతులు కానీ ప్రజలు కానీ పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేశారు. రాజధానికి సంబంధించి ఏదైతే కూటమి ప్రభుత్వం వెళ్తున్నటువంటి విధానం ఉందో దాని మీద మొత్తం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాజధాని చంద్రబాబు నాయుడు అనుకున్న స్థాయిలో అభివృద్ధి చేయగలుగుతారంటూ కూడా వాళ్ళంతా బలంగా నమ్ముతున్నారు. భూ సమీకరణకు ఈ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు కూడా అందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. గతంలో మొదటి విడత భూ సమీకరణ ప్రకటించినటువంటి సమయంలో కొంత రైతులకైతే కొన్ని అనుమానాలు ఉండే, కానీ ఏదైతే మొదటి విడత భూ సమీకరణ అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి భూముల విలువలు ఏ విధంగా పెరిగినాయో ఆ పక్కన్నటువంటి గ్రామాల ప్రజలంతా కూడా చూశారు. కాబట్టి ఇక రెండో విడత భూ సమీకరణకు సంబంధించి చాలా సానుకూలంగా అక్కడ వాతావరణం ఉంది. రైతులంతా స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలా మంది రాజధానికి భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నవ్యాంధ్ర రాజధాని Amaravati ని గతంలో ఎక్కడా లేని విధంగా భూ సమీకరణ ద్వారా రైతుల నుంచి భూమి తీసుకోవటం, వాటన్నిటిని కూడా అభివృద్ధి చేసి రైతులకు అందిస్తామంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పటం, దాన్ని రైతులు అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలంతా కూడా పూర్తిగా ప్రభుత్వాన్ని సానుకూలంగా నమ్మి భూమి ఇచ్చినటువంటి విధానాన్ని చూసాం. ఇక రాజధానికి సంబంధించి ఇప్పుడు పెద్ద ఎత్తున ల్యాండ్ బ్యాంక్ ఏర్పడుతుంది కాబట్టి రాజధానికి అవసరమైనటువంటి పరిశ్రమలు కానీ లేకుంటే దానికి సంబంధించినటువంటి వివిధ సంస్థలు కానీ వచ్చినటువంటి సమయంలో వాళ్ళకి భూములు ఇవ్వటం కానీ అక్కడ వాళ్ళందరినీ కూడా పెట్టుబడులు పెట్టించడం, రాజధానిలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కంపెనీలన్నింటినీ కూడా రాజధానికి తీసుకొచ్చేందుకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకుంటూ ఉంది. సిఆర్డీ అధికారులు కూడా ఇక రెండో విడత భూ సమీకరణకు సంబంధించి ఇక వేగంగా ముందుకు వెళ్లబోతూ ఉన్నారు. దానికి సంబంధించి అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో ఇక బరిలోకి దిగబోతూ ఉన్నారు. గతంలో ఏ విధంగా అయితే ఇతర ప్రాంతాల నుంచి డిప్యూటీ కలెక్టర్లను తీసుకువచ్చి ఇక్కడ అక్కడ సర్వేలు నిర్వహించడం కానీ, ఆ భూములన్నీ కూడా రాజధానికి సంబంధించినటువంటి సమీకరణకి తీసుకోవటం కానీ, వాళ్ళకి ఫ్లాట్లు కేటాయించడం కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి కౌలు కానీ వీటన్నిటికీ సంబంధించి ఇప్పటికే ఆ యాక్టివిటీ అంతా చేస్తున్నారు. కాబట్టి ఇంకా వేగవంతంగా రాజధానిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. దానికి తగిన విధంగానే చంద్రబాబు నాయుడు కూడా సిఆర్డీ అధికారులని వేగవంతంగా ముందుకు నడిపిస్తున్నారు. శ్రీజ.